గ్రంథం 45వ అధ్యాయంలో 3వ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చాను. ఒకటి, నిధులను నేను ఇస్తాను, మరుగై ఉన్నటువంటి ధనాన్ని నేను ఇస్తాను నీకు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఇటు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. ఈరోజు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములో దాచబడినటువంటి మరుగైనటువంటి ధనాన్ని దేవుడు మన కోసం ఉంచినాడు. దేవునికి స్తోత్రం. తన పిల్లలు ఆశీర్వదించబడాలని, తన పిల్లలు దీవించబడాలని, ఆశీర్వాదకరంగా మార్చబడాలని దేవుని ప్రణాళిక ఒకటి ఉంది ప్రియులారా.
హల్లెలూయా.
అందుకే ఆయన మహత్యము కలిగిన దేవుడని, ఆయన ఆశ్చర్య కార్యములు చేసే దేవుడని, ఆయన అద్వితీయ దేవుడని, దేవతలలో ఆయన వంటి వారు లేరని 86వ కీర్తనల గ్రంథం 8వ వాక్యంలో రాయబడింది. 8, 9 వాక్యం మనం చూస్తాం. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు.
నీ కార్యములకు లేవు.
ఆయన చేసే కార్యములు ప్రియులారా నిజంగా ఎంతో అద్భుతమైన కార్యములు, ఎన్నో ఆశ్చర్య కార్యములు. ఎండిన ఎముకలకు జీవం పోసిన వాడు, మట్టిని తీసుకుని మనిషిగా తయారు చేసిన వాడు, తన ఆత్మను ఊదినవాడు. ప్రియులారా, ఈ రోజులలో ఆయన వంటి వారు ఎవరు లేరని బైబిల్ వాక్యంలో దేవుడు రాయించాడు, ముందే రాయించాడు. ఆయనకే మనం స్తుతించాలి, ఆయననే మనం కనపరచాలా. మన స్తుతి స్తోత్రం మహిమకు అర్హత కలిగిన వాడు ఆయన మాత్రమే. అందుకే ఇంకొక మాట కీర్తనల గ్రంథంలో దేవుడు రాయించిన మాట ఏమిటయ్యా అంటే, ప్రియులారా, ఆయన యొద్దకు వచ్చినటువంటి వారు ఎలా ఉండాలి అంటే చెడును అసహించుకునే వారిగా ఉండాలంట. 98:10లో 97:17లో రాయబడింది కీర్తనల గ్రంథంలో, యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకొనుడి, అసహించుకొనుడి. ఎందుకంటే తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించేవాడు, విడిపించేవాడు. ఈరోజు ఆయన విడిపించడానికి సిద్ధంగానే ఉన్నాడు, కాపాడడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన మహత్యము కలిగిన దేవుడు, ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, అద్వితీయ దేవుడు. ఆయన వంటి వారు ఎవరూ లేరు. ఇక అసలు ఆయన కార్యములకు సాటి అయిన కార్యములు ఇక లేవు అని రాయబడి. కాబట్టి ప్రియులారా, ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు. ఆయన మనకు కావలసినటువంటి నిధులను, ధనమును మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధం చేసినటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కీర్తనల గ్రంథంలో ఇంకొక మాట రాయబడింది, అది చక్కని మాట, ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యం.
102వ అధ్యాయం కీర్తనల గ్రంథంలో ప్రియులారా 10వ వాక్యంలో రాయబడింది, నా పానీయములతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను, నీవు నన్ను పైకెత్తి పారవేసి. ప్రియులారా, నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు, నా దినములు సాగిపోయిన నీడను పోలి గడ్డి వలె నేను వాడి ఉన్నాను. ప్రియులారా, అయితే 13వ వాక్యం రాయబడింది, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయ చూపుట ఒక కాలము వచ్చును, అది నిర్ణయ కాలము.
సీయోనును కరుణించెదవు, దాని మీద. వచ్చెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు దయ చూపించు ఒక కాలం ఉంది, అది నిర్ణయ కాలము, అది దేవుని చేత నిర్ణయించబడిన కాలము. ఆయన దయ చూపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు ప్రియులారా, దేవుడే దయ చూపిస్తా. ఆయన పేరు పెట్టి పిలిచే దేవుడు, ఆయన మహత్యం కలిగిన దేవుడు, ఆయన అద్వితీయ సత్యవంతుడైన దేవుడు ఈరోజు నిన్ను నన్ను ఆయన తన మాటల ద్వారా ఆయన ఆకర్షిస్తా. ఆయన మాటలు విని ఆయన యుద్ధకు వస్తే ఆయన కార్యములు ఈ లోకంలో ఏది సాటి రాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తర్వాత చిన్న ప్రార్థన చేస్తాం. నిజంగా ఆయన గొప్ప కార్యములు చేసేవాడు.